వాగ్దేవి జూనియర్ కాలేజ్, నరసరావుపేట. సామాన్య విద్యార్థులతో అసామాన్యమైన ఫలితాలతో కార్పొరేట్ సంస్థలకు దీటుగా నరసరావుపేటలో వాగ్దేవి ప్రభంజనం. రెండు వేల ఇరవై ఐదు జేఈఈ ఫలితాల్లో జాతీయ స్థాయిలో ఆరు వందల యాభై, పన్నెండు వందలు, పదిహేను వందల నలభై ఐదు, నాలుగు వేల నూట యాభై ఐదు, ఐదు వేల రెండు వందల యాభై, ఏడు వేల రెండు వందల నలభై ఐదు వంటి ఆల్ ఇండియా ర్యాంకులతో నరసరావుపేటలో టాప్ పొజిషన్ లో నిలిచిన వాగ్దేవి. టాప్ ఐదు ఎన్ఐటి మరియు విఐటిలలో సీట్స్ పొందడం మరియు ఐఐటికి అర్హత సాధించిన మా విద్యార్థులు రెండు వేల ఇరవై ఐదు జూనియర్ ఫలితాల్లో నాలుగు వందల డెబ్బైకి నాలుగు వందల అరవై ఐదు, నాలుగు వందల అరవై నాలుగు, నాలుగు వందల అరవై నాలుగు, నాలుగు వందల అరవై నాలుగు, నాలుగు వందల అరవై మూడు, నాలుగు వందల అరవై మూడు, నాలుగు వందల అరవై మూడు మార్కులతో మరియు సీనియర్ ఇంటర్లో వెయ్యికి తొమ్మిది వందల ఎనభై తొమ్మిది, తొమ్మిది వందల ఎనభై ఆరు, తొమ్మిది వందల ఎనభై ఒకటి, తొమ్మిది వందల డెబ్బై తొమ్మిది మార్కులు సాధించి పల్నాడు జిల్లా ఫస్ట్ మరియు స్టేట్ థర్డ్ ర్యాంక్ తో విజయ భేరీ మోగించిన వాగ్దేవి, వాగ్దేవి, వాగ్దేవి. రెండు వేల ఇరవై నాలుగు ఎంసెట్ లో టౌన్ టాప్ ర్యాంకులు సాధించిన వాగ్దేవి. జేఈఈ మెయిన్ అయినా, ఎంసెట్ అయినా, స్పోర్ట్స్ లో అయినా వాగ్దేవిదే విజయ భేరీ. అడ్మిషన్లు జరుగుతున్నవి. వాగ్దేవి జూనియర్ కాలేజ్, నరసరావుపేట, పల్నాడు జిల్లా.